ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఆ విషయంలో మంత్రి Nara Lokesh భరోసా. మంత్రి Nara Lokesh తాను నిర్వహిస్తున్న ప్రజా దర్బార్పై నేడు ట్విట్టర్ వేదికగా స్పందించారు. నాడు పరదాల ప్రభుత్వం, నేడు ప్రజా ప్రభుత్వం అని పేర్కొన్నారు. అలాగే మంగళగిరి ప్రజా సమస్యల పరిష్కారం కోసం తాను ప్రారంభించిన ప్రజా దర్బార్కు విశేష స్పందన లభిస్తుందని తెలిపారు. పద్నాలుగో రోజు ప్రజా దర్బార్కు మంగళగిరి నియోజకవర్గంలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారని వెల్లడించారు. గత ప్రభుత్వంలో సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన వారిని బారికేడ్లతో నిలువరించి అనేక ఇబ్బందులకు గురిచేశారని ఆరోపించారు. నేడు ప్రజా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని నేరుగా కలిసి విజ్ఞప్తులను స్వీకరించడంతో పాటు ఆయా సమస్యల పరిష్కారానికి సంబంధించి ఆదేశాలను కూడా సిబ్బందికి జారీ చేశానని అన్నారు. మూడేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న దివ్యాంగ ఉద్యోగులకు సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు కల్పించాలని విజయవాడకు చెందిన ఏపీజీఎస్ డబ్ల్యూఎస్ దివ్యాంగ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు విజ్ఞప్తి చేశారని, అలానే ఆర్ఎంపీ పిఎంపీలకు కూడా శిక్షణ ఇవ్వడంతో పాటు ఇప్పటికే శిక్షణ పూర్తి చేసుకున్న వారికి పరీక్ష నిర్వహించి అర్హత పత్రాలు మంజూరు చేయాలని, ఆర్ఎంపీ బోర్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశానని పేర్కొన్నారు. కాక ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఆయన భరోసా ఇచ్చినట్లు తెలిపారు.